బ్యూటిఫుల్ పీపుల్, ఈరోజు సండే స్పెషల్ ఏం లేదండి, వైట్ రైస్, కోడిగుడ్డు పొరుటు, పకోడీ చేశాను. ఈ తల్లులకి ఎప్పుడూ ఒకటే ఆలోచన అండి, ఏం చేస్తే పిల్లలు మంచిగా తింటారు, ఏం చేస్తే కడుపు నిండా తింటారు, ఇంక ఇదే ఆలోచన. బయట వంద పనులు ఉండొచ్చు, అయినా ఇంట్లో పిల్లల గురించి ఒకటే ఆలోచన, ప్రతి తల్లికి ఒకటే ఆలోచన. అయితే పొద్దున్నుంచి ఒకటే వర్షం, ఆ వర్షం వల్ల నేను అసలు బయటికి వెళ్ళలేకపోయాము. పొద్దున్న దోశలు తిని పడుకున్నాము. మళ్ళీ ఇందాక నాలుగింటికి లేచి గబగబా వంట అన్నం వండేసుకుని, ఇంట్లో కోడిగుడ్లు ఉంటే కోడిగుడ్డు పొరటేసేసాను. పిల్లలు కోడిగుడ్డు పొరటు అయితే తినరని చెప్పి ఇలా పకోడీ కూడా చేశాను. ముందు అన్నం తింటే తర్వాత పకోడీ పెడతానని చెప్తాను అనమాట. వీళ్ళిద్దరూ కమల పిల్లలు కదా, చిన్నప్పటి నుంచి వీళ్ళకి ఆరు ఆరున్నరకి చాలా టైం పట్టేది భోజనం పెట్టడానికి వీళ్ళకి. అందుకే నేను ఆరు ఆరున్నర కల్లా పెట్టేసేదాన్ని. అందుకని మాకు రోజు ఆరున్నర కల్లా భోజనం చేసేయడం అలవాటు.